క్రీడల శాఖ ఆధ్వర్యంలో జిల్లాలోని ఉద్యోగులకు క్రీడలు నిర్వహించారు. క్రీడోత్సవాలను జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్, అదనపు కలెక్టర్ రాంబాబుతో కలిసి ప్రారంభించారు. దీనిలో భాగంగా మహిళలకు, పురుషులకు వేరువేరుగా యాభై మీటర్ల నడక పోటీలు, వంద మీటర్ల lemon and spoon, volleyball, shot put, tug of war, musical chair, badminton పోటీలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ మాట్లాడుతూ క్రీడలతో మానసిక ప్రశాంతత లభిస్తుందని తెలిపారు. క్రీడాకారులు ధ్యాన్ చంద్ను స్ఫూర్తిగా తీసుకుని క్రీడల్లో రాణించాలని సూచించారు.
అప్పుడు రోడ్డు పెద్దగా లేనప్పుడు, మేము చదువుకునేటప్పుడు ఈ కాంపౌండ్ లేనప్పుడు ఆ గర్ల్స్ హై స్కూల్ కాడ ఆర్ట్స్ వింగ్ ఉంటే సైన్స్ వింగ్ అక్కడ జూనియర్ కళాశాల కాడ ఉండే, మొత్తం ఓపెన్ ఉండేది, ఇంత రద్దీ ఉండేది కాదు, చాలా పెద్ద కనబడేది. ఇంట్లో పెద్ద ఎత్తున అథ్లెటిక్స్ అవన్నీ కూడా అయ్యేటి, రాష్ట్ర స్థాయి కూడా ఇక్కడ జరిగినాయి పోటీలు. ఇప్పుడు మెల్లమెల్ల హాకీ అంటే ఆ స్టిక్కే మర్చిపోయారు. మనం క్రీడల వైపు చూడాల్సిన అవసరం ఉన్నది. ప్రపంచ స్థాయిలో జరిగే అత్యంత ముఖ్యమైన పోటీలు ఒలింపిక్ పోటీలు. హర్యానా ఎక్కడో కొంత స్పోర్ట్స్ పాలసీ బాగుందని చెప్పి అంతకంటే మంచి స్పోర్ట్స్ పాలసీ తీసుకురావాలని చెప్పి స్పోర్ట్స్ యూనివర్సిటీ ప్రారంభం చేయబోతా ఉన్నారు. Sports university SAT chairman Shivasena Reddy గారు నిన్ననే స్టేట్మెంట్ ఇచ్చాను. లాల్ బహదూర్ స్టేడియం ఇప్పటికెళ్ళి ఇక పొలిటికల్ వాటికి ఎక్కువ ఇచ్చేది లేదు, స్టేడియంలో పెద్ద ఎత్తున మార్పులు తీసుకొస్తామని చెప్పి కూడా చెప్తా ఉన్నారు.
మేజర్ ధ్యాన్ చంద్ జన్మదినం సం- సందర్భంగా మనం ప్రభుత్వ ఆదేశాల మేరకు కొన్ని గేమ్స్ మనం కండక్ట్ చేసుకుంటున్నాము. ప్రభుత్వ ఉద్యోగాలకు మాత్రమే ఆటల పోటీలు నిర్వహించడం అని సర్కులర్ రావడం జరిగింది. అంటే మేల్ వాళ్ళకి ఆ, వాలీబాల్, బ్యాడ్మింటన్ మరియు hundred meters running, shot put and badminton ఇలాంటి క్రీడలు కొన్ని సెలెక్ట్ చేసి మేము ఆడిపించడం జరుగుతుంది. క్రీడా స్ఫూర్తిని పెంపొందించుకోవడానికి గొప్ప అవకాశం. ఎంప్లాయీస్ అందరూ ఎప్పుడు ఉద్యోగంలో ఉంటారు, కానీ ఇప్పుడు ఈ క్రీడలకు రావడం వల్ల వాళ్ళకు మంచి మానసిక ఉల్లాసం ఉంటుంది. అలాగే వాళ్ళ వాళ్ళ యొక్క క్రీడా ప్రతిభను చూపించుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది.